హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన వంకాయ చిలకడదుంప పులుసు అండి. చాలా బాగుంటుంది. ఎలా చేయాలి ఏంటో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని మెంతులు అయితే వేసుకోవాలండి. మనం పులుసు కర్రీ ఎప్పుడు చేసినా సరే ఇలా కొన్ని మెంతులు వేసుకున్నారంటే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి చీరికలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు అయితే తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి వచ్చి ఒకటి తీసుకున్నాను. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి మనకి మంచి బంగారు రంగు వచ్చేటంత వరకు కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. మనకి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చిలకడదుంప ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి రెండు చిలకడదుంపలు అయితే తీసుకున్నానండి. చిలకడదుంపలకి మట్టి ఎక్కువగా ఉంటుంది కదండి, శుభ్రంగా కడిగేసుకుని నేనైతే పీల్ అయితే తీసేసుకున్నానండి. ఒకవేళ మీరు పీల్ ఇష్టపడితే కనుక పీల్తో సహా అయితే వేసుకోవచ్చండి. నేను పీల్ కూడా తీసేసుకుని ఇలా చక్రాల్లాగా అయితే కోసుకున్నానండి. ఈ చిలకడదుంప చక్రాలు అనేవి మరీ సన్నగా అయితే కట్ చేసుకోకూడదండి, కొంచెం మీడియంగా ఉంటేనే బాగుంటాయండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని ఈ చిలకడదుంప ముక్కల్ని ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా మొత్తం చిలకడదుంప ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి చిలకడదుంప ముక్కలు అనేవి తొందరగానే ఫ్రై అయిపోతాయండి. ఇలా మంచిగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసి మగ్గించుకుందామండి. చిలకడదుంప అనేది మనకి తొందరగానే మగ్గిపోతుందండి. మనకి చిలకడదుంప వచ్చేసి సీజన్లో మాత్రమే దొరుకుతుందండి. ఈ చిలకడదుంపతో చాలా వెరైటీలు అయితే చేసుకోవచ్చండి. చిలకడదుంప తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఈ చిలకడదుంప ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి కదండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి పావు కిలో వంకాయలు అయితే తీసుకుని ఇలా నిలువుగా అయితే కట్ చేసుకుని వాటర్లో అయితే వేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసిన వంకాయ ముక్కలు అయితే ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకోవాలండి.
ఇలా వంకాయ ముక్కలు అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ వంకాయ ముక్కలు వేసిన తర్వాత మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకున్నారంటే మనకి వంకాయ ముక్కలు అనేవి మరీ నల్లగా అయిపోకుండా ఉంటాయండి. వంకాయ ముక్కలు అనేవి మనకి తొందరగానే మగ్గిపోతాయండి. మరీ ఎక్కువ టైం అయితే పట్టదండి. మనకి కర్రీ అంతా కూడా చాలా త్వరగా అయితే రెడీ అయిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనం వంకాయలు అయితే తీసి తెచ్చుకున్నప్పుడు లేతగా ఉన్న వంకాయలు అయితే తీసుకోవాలండి. లేతగా ఉన్న వంకాయలు అయితే మనకి తొందరగా మగ్గిపోతుంది. అలాగే పులుసు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. మనకి వంకాయలు అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయినాయి కదండి. ఈ వంకాయలు అనేవి చక్కగా ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు వేసుకున్నాం కదండి, చూసుకుని వేసుకోవాలండి. ఇలా సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. మనకి ముక్కలకి పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కారం అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి one and half tablespoon కారం అయితే వేసుకుంటున్నానండి. మీరైతే మీరు తినే కారాన్ని తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. మనకి కర్రీలోకి కొంచెం కారంగా ఉంటే బాగుంటుందండి. ఎందుకంటే మనకి పుల్లగా కమ్మగా తీయగా అయితే ఉంటుంది ఈ కర్రీ అనమాట అండి. చాలా బాగుంటుంది. అలాగే కారం కూడా యాడ్ అవుతే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. వంకాయ చిలకడదుంప పులుసు మీలో ఎంతమందికి తెలుసో డెఫినెట్లీ కామెంట్లో చెప్పండి. ఇది వచ్చేసి మనకి చాలా traditionalrecipe అండి. ఇలా కారం వేసుకున్న తర్వాత మంచిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ అయితే వేసుకోవాలండి. ముందే చింతపండు పులుసు అయితే వేసుకోకుండా ముందుగా కొంచెం వాటర్ అయితే వేసుకుని ఉడికించుకున్నామంటే మనకి ఈ చిలకడదుంప చక్కగా ఉడుకుతుంది అనమాట అండి. చూసారు కదా, మరీ ఎక్కువ వాటర్ అయితే వేయకూడదండి. కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. మనకి కారం, ఈ ఉప్పు ఇవన్నీ కూడా ముక్కలకు పట్టేటట్టుగా చక్కగా ఈ విధంగా కొన్ని వాటర్ అయితే వేసుకుని ఉడికించుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి అయితే ఉడికించుకోవాలండి. మనకి తొందరగానే ఉడికిపోతుందండి కర్రీ అనేది. చూసారు కదా, ఇలా వాటర్ అయితే దగ్గరికి అయిపోయాయి కదండి. ఈ విధంగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము చింతపండు రసం అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా వాటర్ పోసి నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న ఈ చింతపండు గుజ్జునైతే ఇప్పుడు కర్రీలోకి అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వడపోసుకుని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఈ కర్రీలోకి మనం పులుపు అనేది మరీ ఎక్కువగా వేసేసుకోకుండా సమానంగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకుని ఈ పులుపుని అడ్జస్ట్ చేసుకోవడం కోసం తగినంత వాటర్ అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక అర గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఇలా వాటర్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీకు ఒకవేళ సాల్ట్ ఏమైనా సరిపోకపోతే కనుక ఈ టైంలో సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఈ కర్రీ అనేది దగ్గర పడేటంత వరకు కూడా మూత పెట్టేసి అయితే ఉడికించుకుందామండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పట్టేస్తుంది. చూసారు కదండి, ఆయిల్ అనేది మనకి పైకి తేరి కర్రీ అనేది దగ్గరికి అయ్యింది కదండి. ఈ మాత్రం పులుసు అయితే ఉండాలండి. మరీ దగ్గరికి అయిపోయిందంటే మరీ చల్లారిన తర్వాత చిక్కగా అయిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడం అనమాట అండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ చిలకడదుంప పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. పుల్లగా, తీయగా, కమ్మగా, కారంగా చాలా బాగుంటుంది అనమాట అండి. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి వంకాయ చిలకడదుంప పులుసు అయితే రైస్లోకే కాదండి, చపాతీలోకి కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. మీకు కావాలనుకుంటే ఇందులో ఎగ్స్ కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట అండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. సరేనా అండి, బాయ్ బాయ్.